హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ లో ఉన్నాము. Guntur Vaishnavi complex, shop number 45. ఇప్పుడైతే మీకు మంచి ఆఫర్ ప్రైస్ తో షార్ట్ టాప్స్ అండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు 3 days offer price ఇది. చూడండి, ఇది వచ్చేసేసి గ్రీన్ కాంబినేషన్ లో మీకు నెక్ పార్ట్ అంతా హెవీగా వర్క్ వస్తుంది. మీ కింద బార్డర్ కూడా చాలా అంటే చాలా వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వర్క్ అయితే ఇది చాలా అంటే చాలా చిన్న సెమీ పార్టీవేర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సైజ్ వచ్చి ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. 380 రూపీస్ పడుతుంది. ఇలానే ఒక్కొక్కటి మీకు చూపిస్తానండి. ఇది వచ్చి ఒక మోడల్, ఇవన్నీ సింగిల్ కలెక్షన్స్ అండి. ఇది వచ్చేసేసి ఎల్లో కాంబినేషన్ లో హెవీ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్ కానీ. ఎల్లో మీకు మొత్తం ప్రింటెడ్ వస్తుంది. Rough and tough usable, semi party wear కూడా యూజ్ చేసుకోవచ్చు. కేవలం 380 రూపీస్, ఎల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది ఒక మోడల్ వస్తుందండి. చూసారు, మీకు బెల్ట్ టైప్ వస్తుంది మోడల్. ఇది బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ లో వస్తుంది. 3/4 హ్యాండ్స్, రేయన్ క్వాలిటీ అండి. Rough and tough washable. Cost అయితే మీకు ఇది కూడా 380 రూపీస్, ఎల్ ఎక్స్ఎల్ సైజ్. దీంట్లోనే ఇదొక మోడల్, షార్ట్ అంబరిల్లా వస్తుందండి. చూడండి, చాలా మొత్తం మీకు వర్క్ ప్యాటర్న్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. షార్ట్ అంబరిల్లా మీకు కింద పార్ట్ అంతా కూడా ఇట్లా హెవీగా వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. రేయన్ క్వాలిటీ, ఇది కూడా 380 రూపీస్. మీకు నడుము కట్టుకోవడానికి కూడా ఇట్లా థ్రెడ్స్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసేసి rough and tough washable cloth అయితే భలే బాగుంటుంది. స్మూత్ క్వాలిటీ అండి. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. హెవీ వర్క్ వస్తుంది. ఇది కూడా మీకు neck part short umbrella, L XL size, 380 rupees. ఇది వచ్చి కల్నేత షేడ్ వస్తుందండి. చూసారా, మొత్తం మీకు పింక్ కాంబినేషన్ లో వస్తుంది. ఏ లెగ్గిన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇదిగోండి, ఇట్లా బెల్లీ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ కూడా వర్క్ వస్తుంది మీకు. ఇది కూడా short umbrella, L XL size, 380 rupees పడుతుంది. దీంట్లో వైట్ కాంబినేషన్ చూసారా, గోల్డ్ ప్రింట్ తో ఎలా బాగుందో, చాలా బాగుందండి. మీకు ఇట్లా థ్రెడ్ కాంబినేషన్ థ్రెడ్స్ వస్తాయి. ఫ్రంట్ ఇట్లా సైడ్ అడ్జస్ట్మెంట్ కట్టుకోవడానికి మొత్తం గోల్డ్ కాంబినేషన్ గ్రీన్ వర్క్ వస్తుందండి. మొత్తం ఇది మీకు గోల్డ్ లెగ్గిన్, వైట్ లెగ్గిన్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సెమీ పార్టీవేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 380 రూపీస్, 3 days offer. ఇది నైరా ప్యాటర్న్ వస్తుందండి. మీకు గోల్డ్ వర్క్ కాంబినేషన్ అయితే వస్తుంది. సైడ్ కట్ వస్తుంది. ఇది నైరా ప్యాటర్న్. మీకు ఈ నైరా ఈ సైడ్ కూడా మొత్తం మీకు మిర్రర్ స్టైల్లో వర్క్ అయితే వస్తుంది. చూడండి, ఇట్లా వర్క్ అయితే వస్తుందండి. మొత్తం మీకు మిర్రర్ స్టైల్ వర్క్ వస్తుంది. 3/4 hands, rayon quality, 380 rupees, L XL size.
ఇది వచ్చేసేసి బ్లాక్ కలర్ అండి. మీకు గోల్డ్ కాంబినేషన్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా మీకు మొత్తం వర్క్ పార్ట్ అండి. క్వాలిటీ అయితే rough and tough washable. Mini short umbrella వస్తుందండి. మీకు లెంత్ కూడా చూసారా? నీ లెంత్ కన్నా ఇంకా కొంచెం కిందకే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. కేవలం ఎల్ ఎక్సెల్ సైజ్ మీకు 380 రూపీస్ పడుతుంది. దీంట్లో వెస్టర్న్, ఇది వెస్టర్న్ కింద వచ్చేసి మొత్తం మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. క్రషింగ్ మొత్తం ఇదిగోండి, ఇట్లా స్ట్రెచబుల్ అయితే వస్తుంది. మీకు బాడీ కూడా ఇట్లా స్ట్రెచ్ అయ్యిద్ది. L XL size 380 rupees పడుతుంది. దీనిలోనే ఇది కూడా ఇంకో కాంబినేషన్ వెస్టర్న్ లోనే. ఫ్రంట్ ఇట్లా థ్రెడ్స్ అయితే వస్తాయి మీకు. చూసారా? స్టెప్ బై స్టెప్ మోడల్. ఇక్కడ ఫ్రంట్ స్టెప్ అయితే వస్తుంది. క్రషింగ్ మోడల్. మీకు నడుంకి ఇట్లా థ్రెడ్స్ కూడా వస్తాయండి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇది కూడా 380 రూపీస్ పడుతుంది, ఎల్ ఎక్సెల్ సైజ్. దీనిలోనే ఇంకొక మోడల్. ఇది కూడా 380 రూపీస్ పడుతుంది. మీకు బ్లూ కాంబినేషన్ అండ్ వైట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇదిగోండి, ఇట్లా థ్రెడ్స్ వస్తాయి. 3 డేస్ ఆఫర్ ప్రైస్ అండి. కేవలం 380 rupees, L XL size. ఇది రేయన్ క్వాలిటీ వస్తుందండి. షార్ట్ అంబరిల్లా మొత్తం మీకు ఇదిగో నెక్ పార్ట్ ఇట్లా వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ 3/4 వస్తుంది. రేయన్ క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా బ్లాక్ లో మీకు వర్క్ ప్యాటర్న్ చూసారు. గోల్డ్ ప్రింట్ వర్క్ అయితే వస్తుంది. రేయన్ క్వాలిటీ కాదండి, ఇది పట్టు క్వాలిటీ టైప్. మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది. చాలా బాగుంది. L XL size 380 rupees పడుతుంది. దీనిలోనే ఇదొక మోడల్, రేయాన్ వస్తుందండి. ఇది క్వాలిటీ వచ్చేసి మీకు నెక్ పార్ట్ అంతా ఇట్లా వర్క్ వస్తుంది. మీకు కింద మొత్తం టాప్ అంతా కూడా మీకు ఇట్లా వర్క్ అయితే వస్తుంది. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తాయి. క్వాలిటీ అయితే రఫ్ అండ్ టఫ్ వాషబుల్. మీకు ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. L XL size 380 rupees అండి. దీంట్లో ఇదొక మోడల్. ఇది పట్టు క్వాలిటీ వస్తుంది మీకు. చూసారా? గ్రీన్ కాంబినేషన్ లో చాలా అంటే చాలా బాగుంది. 3/4 hands, rough and tough washable. Gold legging ఏదైనా, గ్రీన్, ఎల్లో ఏ లెగ్గిన్ మ్యాచ్ చేసుకోవచ్చు. సూపర్ ఉంటుందండి. దీంట్లో ఇదొక మోడల్ వస్తుంది. రేయన్ క్వాలిటీలో షార్ట్ అంబరిల్లా. ఇది కూడా వైట్ కాంబినేషన్, రెడ్, బ్లూ ఏ లెగ్గిన్ అయినా ప్యారప్ చేసుకోవచ్చు. జనరల్ మన ఇంట్లో ఏ లెగ్గిన్ తో అయినా ప్యారప్ చేసుకోవచ్చు. కేవలం L XL size 380 rupees పడుతుంది. ఇది వైట్ అండ్ పింక్ కాంబినేషన్. చూసారా ఎంత బాగుందో? White and pink combination, 3/4 hands. మీకు హ్యాండ్ కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎల్ ఎక్సెల్ సైజు కేవలం 380 రూపీస్ పడుతుంది. దీంట్లోనే Alia cut, Alia cut short umbrella. చూసారా? మొత్తం వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఆలియాలోని బ్లాక్ కలర్ అండి ఇది. 3/4 hands, rayon quality, 380 rupees, L XL size.
దీంట్లోనే green combination, green and red combination లో చాలా బాగుందండి. చూసారా మీరు క్వాలిటీ కానీ, మీరు గోల్డ్ కాంబినేషన్ కానీ, మీకు ఇట్లా థ్రెడ్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుందండి. 380 రూపీస్ కాస్ట్ పడుతుంది. దీంట్లో ఏ చూపించినా పైన స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ప్రతిదీ నోటిఫికేషన్ వస్తాయి. ఇది కూడా బ్లాక్ అండి, నైరా ప్యాటర్న్. చూసారా ఎంత బాగుందో? మొత్తం వర్క్ వస్తుంది. మొత్తం మీకు ఎంత సైడ్ అంతా వర్క్ ఇట్లా వస్తుంది. కేవలం కాస్ట్ వచ్చి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, 380 రూపీస్ పడుతుందండి. ఎల్ ఎక్సెల్ సైజు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మోడల్ షార్ట్ అంబరిల్లాలో మీకు నడుంకి ఇట్లా థ్రెడ్స్ వస్తాయి. మొత్తం మిర్రర్ అండి, మిర్రర్ వర్క్ తో ఉంటుంది. Short umbrella, 380 rupees, L XL size. Pochampally మోడల్లో పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ తో ఇదొక మోడల్ వస్తుంది. మీకు వచ్చేసి కింద యాపిల్ కట్ మోడల్ వస్తుంది, థ్రెడ్స్ వస్తాయండి. ఇది కూడా L XL size, 380 rupees పడుతుంది. ఇది పోచంపల్లి అండి. చూసారు ఎంత బాగుందో? పోచంపల్లి మోడల్ అయితే చాలా లాంగ్ వేర్ కానీ, షార్ట్ వేర్ కానీ, చాలా అంటే చాలా మోడల్స్ వచ్చినాయి మీకు. షార్ట్ అంబరిల్లా ఇది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. మొత్తం నెక్ అంతా వర్క్ పార్ట్ వస్తుంది. కేవలం కాస్ట్ 380 రూపీస్, ఎల్ ఎక్సెల్ size. మా వీడియోని కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.